సో చిన్న కథ చెప్తా, వింటున్నావా? మధ్య మధ్యలో ఊ కొట్టాలి. నేను మధ్య మధ్యన మొదట్లోనే ఊ కొడితే ఎట్లా? ఏ ఆగు. అబ్రహాం లింకన్ ఎవరో తెలుసా మీకు?
తెలీదు.
అబ్రహాం లింకన్ తెలుసారా నీకు?
విన్నాం, గుర్తులేదు.
American one of the famous presidents అనమాట. ఎట్లయితే నరేంద్ర మోదీ బీదరికం నుంచి ఒక ప్రధానమంత్రి అయ్యాడో,
ఆ!
హ్మ్.
అబ్రహాం లింకన్ కూడా చాలా పేదరికం నుంచి ఆయన రాష్ట్రపతి అయ్యాడు.
చెప్పులు కుట్టే సైజు ఉందా?
హ్మ్.
చెప్పులు కుట్టే సైజు ఉందా?
ఆయన చాలా బీదరికం అనుభవించిన ఆయన.
అబ్రహం. హ్మ్.
అబ్రహాం లింకన్ స్టోరీ చాలా హృదయ విదారకంగా ఉంటుంది అసలు. అయితే ఆయన జీవితంలో కథ ఉందని నేను ఒక కథ చదివా, అది నిజమో కాదో నాకు తెలియదు.
హ్మ్.
అదేంటంటే అక్బ అగ్ర అబ్రహాం లింకన్ కష్టపడుతున్న రోజులు ఎవరు సహాయం చేయలేదు ఫ్రెండ్స్. కానీ ప్రెసిడెంట్ అయిన తర్వాత ప్రతోడు పోవడం, బొకేలు బొకేలు వేయడం, మా కోసం ఏమైనా చేయొచ్చు కదా, పదవి సెనేటర్ చేయొచ్చు కదా, లేకపోతే పెట్రోల్ బంక్ రాసి చేయొచ్చు కదా అడుగుతారు కదా.
అవును. కాకపడతారు. అవును.
తర్వాత మమ్మల్ని మినిస్టర్ చేయొచ్చు కదా అని అంటారు కదా.
హ్మ్.
ఎక్కువ మంది వచ్చి మినిస్టర్ చేయమని అడిగేవాళ్ళంట,
హ్మ్.
అవును.
కథ కాబట్టి అనుకుందాం.
హ్మ్.
సో అబ్రహాం లింకన్ ఎవరు వచ్చినా సరే కూర్చోబెట్టి ఒక కథ చెప్పేవాడంట. ఆ కథ ఏంద్రా అంటే ఇప్పుడు నేను చెప్పే కథ. ఒక రాజు ఉన్నాడు, ఆ రాజుకు ఒక మంత్రి ఉన్నాడు. సో రాజ్య పరిపాలన ఎట్లా ఉంది తెలుసుకోవాలని మారు వేషాలు వేసుకొని, అంటే ఇంగ్లీష్లో ఇన్ డిస్గైజ్ అని పిలుస్తారు, మారు వేషాలు వేసుకొని రాజ్యంలో తిరుగుతూ ఉంటారు అనమాట. ఊర్లే అడుగుతారు, అయ్యా రాజ్య పరిపాలన ఎట్లా ఉందండి అంటే, ఆడ దరిద్రుడు రెండు పెళ్లి చేసుకున్నాడు, సో ఆడ అది తెలిసిపోతుంది, పల్స్ తెలుస్తుంది. ఓవరాల్గా eighty percent of the people satisfy అనుకో రాజ్య పరిపాలన బాగున్నట్టు.
హ్మ్.
ఇప్పటికీ సర్వేలు చేస్తారు కదా. అయితే ఈ రాజు మంత్రి ఇద్దరు మారు వేషాలు వేసుకొని మొత్తం నడుస్తూ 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 పోతుంటే అక్కడ ఒక వ్యక్తి గాడిద కాస్తున్నాడు.
ఆ! ఓకే. ఓకే.
గాడిద కాస్తున్నాడు, ఒకటే గాడిద చెప్పుకున్నాం ఇంతకుముందు, అది వేరే కాంటెక్స్ట్లో.
ఆ! ఇది మనం ఎక్కడో విన్నట్టుంది. ఆ! సరే. ఓకే. ఓకే.
గాడిద కాస్తున్నాడు.
హ్మ్.
ఆ తర్వాత వాడు మంచిగా ఇట్లా కట్టె పట్టుకొని బీడి దాక్కుంటే హాయిగా ఉన్నాడు. వీళ్ళు వెళ్ళి అడిగారు, ఏమయ్యా పరిపాలన ఎట్టుందంటే, ఏం పరిపాలన ఏమో, రాజుదేం తప్పండి, మంత్రిది కదా తప్పు అనగానే మంత్రికి కాలింది.
<chuckles>
ఏ ఏం తెలుసురా నీకు, కాళ్ళలో కొడతా నీ అబ్బా అంటే, మహారాజు అన్నాడు, ఇప్పుడు మనం రాజు మంత్రి కాదు, కామన్ మ్యాన్, వాళ్ళ ఊరు పిలిస్తే మన పై వలగొడుతున్నాడు, అందుకని బీ కేర్ఫుల్.
అవును.
ఇంకోటి చెప్పేది వినవయ్యా. ఏయ్ వాడు చెప్పేది ఏంది, వాడు నా మీదకి వస్తున్నాడు, నీ మీద నువ్వు మంత్రివి కాదయ్యా ఇప్పుడు అని చెప్పినా వాడు వినలే. ఆ తర్వాత సరే వెళ్ళిపోదాం ఇక్కడి నుంచి, ఈ దరిద్ర మనుషుల మాటలు వినాల్సిన అవసరం లేదని మంత్రి వెళ్ళిపోతున్నాడు.
హ్మ్.
వెళ్ళిపోతుంటే రాజు కూడా విధి లేక, సరే బాబు వెళ్ళొస్తా అంటే, ఏడిపోతున్నారయ్యా వర్షం పడుతుంది అన్నాడు.
హ్మ్.
వర్షం ఎట్లా పడుతుంది మంత్రి అన్నాడు, ఊరికి కోపం ఎట్లా పడుతుంది, ఇంత ఎండుంది వర్షం ఎట్లా పడుతుంది అంటే, చెప్పే చెప్పినయ్యా మీరు ఇంత కోపడుతున్నారు, వర్షం పడితే మీ బట్టలే నానతాయి, ఫుడ్ కూడా ఉన్నట్టుంది అది కూడా నానిపోతుంది, లోపల కడ్రాయర్ నానిపోతుంది, ఎందుకు చెప్పు.
<chuckles>
మంత్రి చెప్పాడు, వర్షం పడదు నా నాకు తెలుసు అని వాడు కొంచెం ఈగో ఫీల్ అయిన తర్వాత, ఇంక మహారాజు వీడితో ఎందుకులే గొర్రెనా కొడుకని, సరే పారా పోదాం పాని ఇట్లా పొయ్యేలో వర్షం పడ్డది.
హ్మ్.
పరిగెత్తుకుని చెట్టు కిందకి కూర్చున్నారు, ముగ్గురు కూర్చున్నారు. మంత్రికి ఇప్పుడు మొహం జల్లలే.
అప్పుడు ఇతను అడిగాడు రాజు, ఎట్లా గుర్తుపట్టావయ్యా, ఎట్లా తెలుసు నీకు అంటే, నాకంత జ్ఞానం ఎక్కడదండి, నా గాడిద వర్షం పడుతున్నప్పుడు ఒక టైప్ మూలుగుతుంది, అది ఇంతకుముందు అట్లా మూలిగిందా అంటది. అది అదొక్క సంకేతము, అది ఎప్పుడు తప్పు చేయలేదు. రకరకాల సంకేతాలు ఉన్నాయి దానికి. ఎవరన్నా వేరే వాళ్ళు కొత్త వాళ్ళు వస్తే ఒకలా మూలుగుతుంది, ఏదైనా ప్రమాదం ఉంటే ఒకలా మూలుగుతుంది, ఏదో దాని దాని టెక్నిక్ దాన్ని గుర్తుపడుతుంది అది.
హ్మ్.
అప్పుడు రాజు అనుకున్నాడంట, నా మంత్రి కంటే గాడిద మేలు అని గాడిదని మంత్రిగా పెట్టుకున్నాడు అని అబ్రహాం లింకన్ చెప్పి, అప్పటి నుంచి ప్రతి గాడిద వచ్చి రాజును అడిగిందంటే మంత్రిగా పెట్టుకోమని.
హ్మ్.
నువ్వు అక్కడ అంతే చూపించాలి. అంబియన్స్ కూడా ఇంపార్టెంట్, చెట్లు ఇంపార్టెంట్, వ్యక్తి ఇంపార్టెంట్ కాదు. ఇది అబ్రహాం లింకన్ చెప్పలే, నేను చెప్తున్నాను. ఒకసారి నీకు అర్థమైందా కథ?
హ్మ్.
అప్పటి నుంచి ప్రతి గాడిద వచ్చి అడ్డగాడిద వచ్చి మంత్రి పదవి అడుగుతుంది, అవును ఎందుకు వచ్చినావు నువ్వు అని అడిగాడు. వద్దులేండి, చాలా బాగా చెప్పారు. మా ఊర్లో ఒక రెండు సంవత్సరాలు ఒక పెద్ద ఆయన హరికథ చెప్పడానికి వచ్చేవాడు. అందులో రామాయణం చెప్పేవాడు ఆయన. ఎంత లీనం క్రియేట్ చేసేవాడు అంటే వినేవాళ్ళంతా అట్లా కన్నీళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఆల్మోస్ట్ టీవీకి వినేది కదా, అర్ధరాత్రి పన్నెండు ఒంటి గంటకు చెప్తూ ఉండేవాడు ఆయన. మెయిన్లీ ఆ ఊర్లో ఉన్న అమ్మలక్కలంతా కుర్చీలు వేసుకొని పట్టలు వేసుకొని పడుకొని అట్లా వింటూ ఉండేవాళ్ళు. మంచి కథ చెప్పేవాడు ఆయన.
హ్మ్.
ఒకసారి నేను కూడా ఉన్నా, మా పక్కింటి అంకులు ఉన్నాడు. ఆయన చెబుతూ చెబుతూ సీతమ్మ వారు ఆ అశోకవనంలో ఉన్నప్పుడు ఏమమ్మా అని చెప్తూ చెప్తూ కాసిన నీళ్లు తీసుకురా తల్లి అని ఒక అమ్మంటే, తెస్తున్నా బాబు అంటే, నేను నీకు చెప్తలేను, సీతమ్మ ఒకడికి చెప్పింది, అర్థమైందా? నువ్వేమింటున్నావు కథ కథలో అంటే సరే సరే. మళ్ళీ ఒక రెండు నిమిషాల తర్వాత కాసిన నీళ్లు తీసుకురామ్మంటే,
నీకే చెప్తున్నా.
నీకే చెప్తున్నా నాకు నీళ్లు తీసుకురా, నీ బొంద నువ్వు ఎవరికి చెప్తున్నావు అక్కడ తెలుస్తుంది.
ఆ!
ఇప్పుడు నీ కథ అర్థమైందా నేను చెప్పింది అబ్రహం లింకన్ కథ? అంటే అర్హత లేని వాళ్ళకి మనం పదవి ఇచ్చినా కూడా నాశనమే జరుగుతుంది తప్ప మంచి జరగదు. ఒక చిన్న ఇంగ్లీష్ పదం చెప్తా, దాని అర్థం చెప్తారు, నెపోటిజం
ఆ! విన్నా కానీ అర్థం గుర్తులేదు.
తెలుసారా? నెపోటిజం నెపోటిజం అంటే నా కొడుకు కాబట్టి వాడిని మంత్రిని చేయడం.
వారసత్వం. అదే రావడం.
ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు చిరంజీవి కొడుకు రా రామ్ చరణ్ నెపోటిజం, ములాయం సింగ్ యాదవ్ కొడుకు అఖిలేష్ ప్రతా అఖిలేష్ యాదవ్ సింగ్ నెపోటిజం, ఇందిరాగాంధీ మనవడు రాహుల్ గాంధీ నెపోటిజం, నెక్స్ట్ ప్రియాంక గాంధీ కొడుకులు పాలిటిక్స్లోకి వచ్చేసి నెపోటిజం.
హ్మ్. అంటే నెపోటిజం గురించి రాజ్యాంగంలో ఏం లేదా?
నెపోటిజం ఉండకూడదు.
అది ఉండకూడదని లేదా?
ఎవరికి టాలెంట్ ఉందో వాడికి అవకాశం ఇవ్వాలి.
టాలెంట్
ఇప్పుడు ఉదాహరణకి వీడు మంచి హీరో, మంచి డైలాగ్ చెప్పగలడు, వాడికి హీరోగా అవకాశం ఇవ్వాలి.
అంటే వాళ్ళకి టాలెంట్ లేదా?
అవును.
అంతేగాని మా ప్రొడ్యూసర్ గారు అబ్బాయి వాడు తయారు చేస్తారు హీరోగా, ఒకటి తయారయ్యే ఉండడు భయపడుతూ వాడికి ఇయ్యరు.
అవును.
సో ఇప్పుడు మనం చెప్పుకున్న కథ కొంతవరకు నెపోటిజం కిందకు వస్తుంది. అంటే అర్హత లేని వాడికి నువ్వు ఒక అవకాశం ఇచ్చినా వాడు దాన్ని నాశనం చేసుకుంటాడు అట్లా. సో లాస్ట్ దీని సారాంశం ఏంటంటే, బుద్ధి లేని మనిషి కంటే కూడా బుద్ధున్న గాడిద మేలు అని.
చాలా బాగుంది. అబ్బో! <chuckles>
ఒకసారి పూల చెట్లు చూపి,
ఈ బాటిల్ వైట్ కలర్ కామన్ అయిపోయింది ఈ బాటిల్.
అరే బుద్ధి అంటే ఏంది, తెలివి అంటే ఏంది చెప్పండి రా చూద్దాం.
అది అంద నుంచి వస్తుంది. అది వైట్ కలర్ చర్చి గురించి లేదు.
టైసన్, బుద్ధి అంటే ఏంది, తెలివి అంటే ఏంది?
ఆ,
నీకు తెలివి ఉందా, బుద్ధి ఉందా?
అరే! ఆ కొత్త పూలను చూపి.
ఎప్పుడు తిడతావు నీకు బుద్ధి లేదని, ఎప్పుడు తిడతావు నీకు తెలివి లేదు. ఎప్పుడైనా ఆలోచించాలి. ఆ రెండు వేరు వేరు. ఏ సందర్భంలో నీకు బుద్ధి లేదంటావు, ఏ సందర్భంలో నీకు తెలివి లేదంటావు, ఏ సందర్భంలో అసలు తిడితే తెలిసినట్టు గతంలో నీకు తెలివి లేదు, ఇప్పుడు తెలివి లేదని కాదు. చిన్నవాడు తెలివైన వాడు కాదు, నీకు తెలివైన వాడు కాదా? అందరికీ తెలివైన వాడు. తెలివి లేదని
తెలివి తర్వాత వచ్చేది. బుద్ధి జన్మతోనే వచ్చేది.
తెలివి అంటే చాకచక్యంతో చేసేది, బుద్ధి అంటే సంస్కారంతో చేసేది.
అవునా?
సంస్కారం చెప్పారు.
ఇది చాగంటి ప్రవచనం లాగా ఉంది,
బుద్ధి జన్మ
మరి ఇంకేం
తేలికైన పరిభాష ఇది.
బుద్ధి
తేలికైన
అంటే
జన్మతో
పరిభాష.
ఇప్పుడు నేను తెలివిగా నిర్ణయం తీసుకున్నా అనే దానికి ప్రమాణం ఏంది? ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలి.
జన్మతోనొచ్చేది బుద్ధి.
నేను ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పనా?
తర్వాత వచ్చేది తెలివి.
ఏ కాన్ఫ్లిక్ట్ లేకుండా తీసుకోవాలి.
అంటే ఓకే, రెండింటిలోనూ కాన్ఫ్లిక్ట్ ఏమి ఉండదు.
నువ్వేం చేస్తున్నావు?
ఇప్పుడు నేను ఒక ఇల్లు కొన్నాను అనుకో, తెలివైన నిర్ణయం
ఇల్లు కొంటే తెలివైన నిర్ణయాలు అయింది.
అని నేను చెప్తున్నా. సో నేను ఒక తెలివైన నిర్ణయం తీసుకుని ఈ ఏరియాలో ఇల్లు కొనడం తెలివైన నిర్ణయం. సో తెలివి అంటే ఏందో తెలుసా? గత అనుభవాలను ఆధారం చేసుకుని ప్రస్తుతం తీసుకున్న నిర్ణయం, అది తెలివి కింద లెక్క. తెలివైన వాడంటే గతము యొక్క అనుభవాలన్నీ ఆధారం చేసుకుని ఇప్పుడు స్పందిస్తూ ఉంటాడు. అంటే based on information and analysis you take a decision. ఇక్కడ తీసుకోవడానికి కారణం, ఇక్కడ ప్లాట్ రేట్లు బాగున్నాయని, చుట్టుపక్కలంతా మంచి కమ్యూనిటీ ఉందని, చస్తే తొందరగా పోవచ్చని, రకరకాల కారణాలన్నీ తీసుకొని తెలివిగా నిర్ణయం.
ప్రకృతి ఉందని.
అంటే నువ్వు గతాన్ని మొత్తం బేరీజు వేసుకుని తీసుకున్నావు.
గతాన్ని, భవిష్యత్తుని.
గతాన్ని అంటే పాస్ట్ ఇన్ఫర్మేషన్ అందరిని ఎంక్వైరీ చేస్తారు.
ఆ!
ఇప్పుడు ఇప్పుడు తెలివైన నిర్ణయం, మంచి పిల్లగాడికి మంచి పిల్లని ఇచ్చారంటే మొత్తం ఎంక్వైరీ చేసారు, కానీ వాడు మోతి అని ఇచ్చారు, వేరే సంగతి.
అవును. అంటే ఓకే. అంటే మంచి ఓకే. ఓకే.
అంటే నువ్వు ఇప్పుడు ఇది కొనడం వెనక ఇప్పుడు చాలా బాటిల్స్ కొన్నాను, ఆ బాటిల్స్ అన్ని బాగాలేవు, అన్నిట్లోకి ఇది బాగుంటుంది అని చెప్పి తీసుకుంటే తెలివైన నిర్ణయం అనమాట.
ఓకే, బుద్ధి అదే టైంలో
బుద్ధి అంటే అసలు గతంతో సంబంధం లేకుండా ఈ క్షణంలో ఏ నిర్ణయం తీసుకోవాలనిపిస్తే ఆ నిర్ణయం తీసేసుకున్నావు and you are satisfied with it.
ఏదో ఒకసారి చెప్పారు కానీ మర్చిపోయాను.
అదే చెప్పడం వేరు, తెలుసుకోవడం వేరు.
సో అందుకని బుద్ధి అవసరము, తెలివి అవసరము. కానీ ప్రపంచంలో మోస్ట్ ఆఫ్ the time తెలివితో పని నడుస్తుంది, ప్రకృతిలో మోస్ట్ ఆఫ్ the time బుద్ధితో పని నడుస్తుంది.
ఇది స్పాంటేనియస్ అనొచ్చా?
బుద్ధి స్పాంటేనియస్.
బుద్ధి స్పాంటేనియస్, తెలివి అనేది deliberation. Okay, tata, bye bye.